పుల్ల పుల్ల కారం కారం అదిరిపోయింది. 15 డేస్ వరకు ఖరాబ్ కాదు పచ్చడి. ఒకసారి మన ఫుల్ వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకొంతమందికి మన వీడియోస్ షేర్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ నచ్చితే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో అయితే మామిడికాయతోటి మన సమ్మర్ స్పెషల్ మామిడికాయ తురుము పచ్చడి చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు రోట్లు అంటే ఇప్పుడు సిటీలలో ఎవరు వాడలే కాబట్టి ఉన్నవాళ్ళు వాడతారు. నేనైతే తురుము పచ్చడి దీంతో గీకేసి ముందుగా అయితే దీన్ని చిక్కు తీసుకుందాం. తీసుకొని తర్వాతకి తురుము పచ్చడి 15 డేస్ ఉంటుంది పచ్చడి. చపాతీకి కానీ వేడి వేడి అన్నంలోకి దోశలోకి అద్దరిపోతుంది పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ట్రై చేయండి పచ్చడి మాత్రం. ముందుగా అయితే నేనైతే ఈ మామిడికాయని చిక్కు తీసుకుంటాను. ముందుగా అయితే మామిడికాయ మొత్తం చిక్కు తీసుకుందాం నీట్గా. ఫ్రెండ్స్, మామిడికాయ అయితే చిక్కు తీసుకున్నా. దీన్నైతే నీట్గా ఇలా తురుముకుందాం. చిన్న చిన్న పీసులుగా వస్తుంది. మనకు రోలు ఉంటే ఈజీగా దంచేసుకోవచ్చు, కానీ ఇంకా ఇది ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది ఒక 2 నిమిషాలతోని. ఇలా ఇక అంతా ఇలా రావాలి, రోట్లో దంచుకున్నట్టే వస్తుంది మంచిగా. ఇలా మొత్తం మీకు ఎన్ని మామిడికాయలైనా ఇలా తురుముకోవచ్చు. మామిడికాయ మొత్తం ఇలా మొత్తం నీట్గా గీకేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మామిడికాయ అయితే తురిమేసుకున్నాం కదా, దీంట్లోకి మనం మెంతులు, ఆవాల పొడి ఇలా కొన్ని దీనికి సరిపోయినంత నేనైతే తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే మనకు తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు రెడీ చేసుకున్నా. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నిటిని పోపు పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. కడాయి పెట్టేసుకొని తాలింపు కోసం ఆయిల్ పెట్టేసుకుందాం. తాలింపు గింజలు వేసేసుకుందాం. దీంట్లోకి వెల్లిపాయలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర లేవు, నేను వేయలేదు. వెల్లిపాయలు వేసుకోండి. అలాగే ఎండుమిర్చి. 15 డేస్ వరకు ఇది అయితే మామిడికాయ పచ్చడి అస్సలు ఖరాబ్ కాదు. పచ్చడి అయితే బాగుంటుంది, పుల్ల పుల్ల కారం కారంగా బాగుంటుంది, నోటికి మంచిగా ఉంటుంది. అలాగే కరివేపాకు వేసుకుందాం.
అలాగే చిటికెడు పసుపు. డైరెక్ట్ దాంట్లో కూడా కలిపేసుకోవచ్చు మన మామిడికాయ దాంట్లోకి, కొంచెం పచ్చివాసన అనిపిస్తుంది, అందుకే నేను ఇలా చేస్తాను. తాలింపు వేసుకుందాం. ఈలోపు తాలింపు చల్లారేలోపు చెంచాడు కారం, మనము మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల్ని కూడా వేసుకుందాం. కొంచెం వేసుకుందాం. అలాగే ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసుకొని అన్నిటినీ కలిపేసుకుందాం. ఈలోపు మనకు తాలింపు చల్లారిపోతుంది. వేడి వేడి పోసుకుంటే బాగోదు పచ్చడి, బూజు వస్తుంది. కొంచెం తాలింపు చల్లారే వరకు ఉంచుకొని వేసేసుకో. అంతే, మన పచ్చడి రెడీ అయిపోయింది. మాకు పోపు అయితే చల్లారిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇందులో వేసేసుకుందాం. అంతే, మన పచ్చడి రెడీ అయిపోయింది. మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మాత్రం వేడి వేడి అన్నంలో వేసుకుందంటే నోటికి పుల్ల పుల్ల కారంగా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఉప్పు సరిపోతే కొంచెం మళ్ళీ మీరు ఎక్స్ట్రా కలుపుకోండి. సరిపోయింది ఉప్పు. అలాగే మన ఇంట్లో ఇవాటి కర్రీ స్పెషల్ చూద్దామా? మన సమ్మర్ స్పెషల్ మామిడికాయ తురుము పచ్చడి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ మొత్తం మన వీడియోలో అప్లోడ్ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది పచ్చడి మాత్రం. సో నేను టేస్ట్ చూసి చెప్పేస్తా. మీకు ఏది ఉప్పు కారం సరిపోకపోయినా మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదైతే 15 డేస్ వరకు ఖరాబ్ కాదు ఈ పచ్చడి మాత్రం. దోశలకైతే హైలైట్ ఉంటుంది. ఆవకాయ ఇంకా ఇంకా టైం కాలేదు కాబట్టి ఇలా తురుము పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది పచ్చడి మాత్రం. పుల్ల పుల్ల కారం కారం అదిరిపోయింది. 15 డేస్ వరకు ఖరాబ్ కాదు పచ్చడి. ఒకసారి మన ఫుల్ వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకొంతమందికి మన వీడియోస్ షేర్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ నచ్చితే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అలాగే ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? నాకైతే ఇవాళ చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే 1K complete చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇదంతా మీ సపోర్టే ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి వీడియోస్ తోటి ఇంకా ముందుకు వెళ్ళాలి మన ఛానల్ అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోద్దు. వీడియోస్ని అయితే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.